Telangana assembly రణరంగాన్ని తలపించింది. ఈ రేస్ మీద చర్చ జరగాలని విపక్ష పార్టీ పట్టుబడితే గవర్నర్ అనుమతించాక డిస్కషన్ ఎందుకని అధికారపక్షం కౌంటర్ ఇచ్చింది. భూభారతి బిల్లుపై చర్చ జరుగుతుంటే బీఆర్ఎస్ సభ్యులు ఒక్కసారిగా వెల్లకు దూసుకొచ్చారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
తెలంగాణ అసెంబ్లీలో ఫార్ములా ఈ రేస్ ప్రకంపనలు సృష్టించింది. భూభారతి బిల్లుపై చర్చను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అడ్డుకున్నారు. స్పీకర్పై పేపర్లు చించివేశారు. పోడియం దగ్గర నినాదాలు చేస్తూ ఒక్కసారిగా స్పీకర్ వెల్లోకి దూసుకెళ్లారు. ఈ క్రమంలో మార్షల్స్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య తోపులాట జరిగింది. స్పీకర్ పోడియం దగ్గర బీఆర్ఎస్ సభ్యుల ప్రవర్తనపై వీడియోను ప్రభుత్వం రిలీజ్ చేసింది. తమ పార్టీ సభ్యులను హరీష్ రావు స్వయంగా తోసుకుంటూ వస్తున్న దృశ్యాలు ఈ వీడియోలో ఉన్నాయి.
రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది.
అసెంబ్లీ మొదలైన దగ్గర నుంచి గందరగోళం నెలకొంది. బీఆర్ఎస్ నిరసనలతో సభ రెండుసార్లు వాయిదా పడింది. ఫార్ములా ఈ రేస్ కోసం బీఆర్ఎస్ పట్టుబట్టడం, భూభారతిపై చర్చను ప్రభుత్వం కొనసాగించడంతో సభ ఆర్డర్లో లేకుండా పోయింది. భూభారతి బిల్లుపై చర్చ సందర్భంగా స్పీకర్ ప్రశ్నోత్తరాలను రద్దు చేశారు. అయితే బీఆర్ఎస్ మాత్రం ఫార్ములా ఈ రేస్పై డిస్కషన్ జరగాలని పట్టుబట్టింది. కానీ ప్రభుత్వం మాత్రం భూభారతిపై చర్చ మొదలుపెట్టింది. దీంతో బీఆర్ఎస్ సభ్యులు నిరసన తెలిపారు. నినాదాలతో హోరెత్తించారు. ఈ సమయంలో తీవ్ర గందరగోళం నెలకొంది. సభ కంట్రోల్లో లేకపోవడంతో స్పీకర్ సభను వాయిదా వేశారు.
ఇటు
కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ పైకి పేపర్లు విసిరారని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆరోపించారు. షాద్నగర్ ఎమ్మెల్యే అభ్యంతరకరంగా వ్యవహరించారని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ఈ క్రమంలో స్పీకర్తో శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి పొంగులేటి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. తరువాత సభ ప్రారంభమయ్యాక కూడా సభలో బీఆర్ఎస్ సభ్యుల నిరసన కొనసాగింది. స్పీకర్ ఎంతగా చెప్పినా వారు వినలేదు. గవర్నర్ అనుమతించాక దీనిపై ఎక్కడ చర్చించాల్సిన అవసరమేంటన్నారు స్పీకర్.
రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది.
బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి బిల్లుపై మాట్లాడుతున్న సమయంలో బడే భాయ్ చోటే భాయ్ అంటూ నినాదాలు చేశారు. దీంతో సభ ఆర్డర్లో లేకపోతే ఎలా మాట్లాడారని మహేశ్వర్రెడ్డి ప్రశ్నించారు. స్పీకర్ మరోసారి విజ్ఞప్తి చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నినాదాలు ఆపకపోవడంతో సభను మరోసారి వాయిదా వేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ను కలిశారు.
The House is adjourned for 10 minutes.
Bhubharati వంటి కీలక బిల్లు ప్రవేశపెడుతున్న సమయంలో kcr సభకు ఎందుకు రాలేదని నిలదీశారు మంత్రి పొంగులేటి. గత ప్రభుత్వం అనాలోచితంగా ధరణిని తీసుకొచ్చిందని విమర్శించారు. దేశానికి రోల్ మోడల్లా ఉండేలా భూభారతిని తీసుకొచ్చామన్నారు. నిబద్ధత, ఆశయంతో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామన్న మంత్రి ఈ చట్టం ప్రజల చుట్టమన్నారు.
2014 ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన రెవెన్యూ చట్టాలు సంస్కరణలు రైతాంగానికే కాకుండా యావత్ ప్రజానికానికి ఎంతో మేలు చేశాయని చెప్పడానికి గర్వపడుతున్నాను అధ్యక్ష. ఈ భూభారతి 2024 రెవెన్యూ చట్టం నిజమైన ప్రజల చట్టం. అక్షరాల భూమి ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చుట్టం అధ్యక్ష.
భూభారతి బిల్లుపై చర్చను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అడ్డుకోవడంపై అక్బరుద్దీన్, కూనంనేని ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన కచరా గవర్నెన్స్ అని తీవ్రంగా విమర్శించారు అక్బరుద్దీన్. అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎవ్వరినీ మాట్లాడనివ్వలేదని కూనంనేని విమర్శించారు.